అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆ రెండు శాడిజం పత్రికలు ఏ విధంగా ప్రజలు బాధపడతా ఉంటే వీళ్ళు ఆనందిస్తూ ఉంటారు, ఏ విధంగా ఆనందంగా వార్తలు రాస్తారు, ప్రజలకి దక్కాల్సినటువంటి దక్కకపోతే వాళ్ళు ఎంత ఆనందపడుతూ వార్తలు రాస్తారు అంటానికి ఈరోజు రాసినటువంటి వార్తలు చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటాయి. ప్రజలకు నేరుగా అందించాల్సినటువంటి సేవల్ని గంటల తరబడి, రోజుల తరబడి క్యూలో నిలబడి వాళ్ళు నిరీక్షించి వాళ్ళు ఎవరన్నా చనిపోతే వీళ్ళు ఎంత ఆనందం పొందుతారు అంటానికి ఈరోజు వాళ్ళు రాసినటువంటి వార్తలే నిదర్శనం. ఈరోజు ఆంధ్రజ్యోతి చూస్తే పింఛన్ రేషన్ పంపిణీ ఇప్పుడే బాగుంది అంటే లైన్లో నిలబడి, క్యూలో నిలబడి గంటల కొద్దీ రోజుల కొద్దీ ఎదురు చూస్తేనే ఇప్పుడే బాగుందనేటటువంటి వాళ్ళ వార్త సారాంశం. ప్రతి నెల టంచనగా పింఛన్ ఇస్తున్నారంట. ఆ పింఛన్ కోసం ఎన్ని అవస్థలు పడుతున్నారు, ఎన్ని కష్టాలు పడుతున్నారు అనేది ఒక వీళ్ళ దృష్టిలో వార్త కాదు. ఎలాగోలా మీ మొహాన పడేశాము, ఎలాగోలా ఇచ్చాము కదా, మీ మీరు అలానే బతకండి అనేటటువంటిది వీళ్ళ వార్త ఉద్దేశం. అలానే రేషన్ తిప్పలు తప్పాయి, ఇకపై రేషన్ డీలర్ల వద్ద సరుకుల పంపిణీ, నాడు ఇంటికే నాడు పేరుకే ఇంటింటికి రేషన్ సరుకుల పంపిణీ, వీధి చివరిలోనే ఆగిన సరుకుల బండి, నడి రోడ్లపై క్యూ కష్టాలకు సర్కారు చెల్లుచీటి. అంటే ఇప్పుడు రెడ్ రోడ్డు మీద క్యూల్లో ఉండరు, అప్పుడు వెళ్ళంగానే వాళ్ళకి ఒక నిమిషంలో ఇచ్చేస్తారా? మూడు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు నడిచి కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేక చోట్ల. కానీ దాన్ని కూడా చూడండి, రేషన్ తిప్పలు తప్పాయని పెద్ద హెడ్డింగ్ పెట్టి పండుగ వాతావరణంలో పంపిణీ చేస్తున్నారంట. ప్రభుత్వంపై పెనుభారం తప్పిందంట. ఇక్కడ ప్రజా పంపిణీ వ్యవస్థను పారదర్శకంగా నడిపిస్తామని చెప్పి ఏదైతే పిఠాపురంలో రేషన్ దుకాణాన్ని ప్రారంభించినటువంటి మంత్రి, తెనాలికి సంబంధించిన మంత్రి నాదెండ్ల మనోహర్ ఇది. కానీ అసలు వార్త చూస్తే నిన్న రేషన్ కోసం ఒక ఆమె క్యూలో నిలబడి వృద్ధురాలు చనిపోయినటువంటి పరిస్థితి అనంతపురంలో ఉంది. నాడు తలుపు తట్టి ఇంటింటికి రేషన్ అందించినటువంటి దాన్ని ఈరోజు మీరే వచ్చి కిలోమీటర్ల మేర నడిచి ఆ రేషన్ బియ్యాన్ని మోసుకుంటూ ఇంటికి వెళ్ళండి అని చెప్పి ఏ విధంగా సైకో ఆనందాన్ని వీళ్ళు పొందుతున్నారంటానికి ఈ వార్తలు. కానీ దాన్ని కూడా ఎంత చాలా పారదర్శకంగా ఇచ్చేస్తున్నాం, ఇదే అసలు పేదలను ఇలానే లైన్లో నిలబెట్టాలి, కిలోమీటర్ల మేర లైన్లో నిలబడితేనే మేము సైకో ఆనందం పొందుతామనేటటువంటి ఈ పత్రికలు కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ వీళ్ళ తీరు చూస్తూ ఉంటే తెలుగు సినిమా మహేష్ బాబు గారిది ఒకటి ఉంటుంది స్పైడర్ అని, దాంట్లో ఎస్జే సూర్య అనేటటువంటి విలను జనాలు ఏడుస్తూ ఉంటే, ప్రజలు ఏడుస్తూ ఉంటే, ప్రజలు చచ్చిపోతూ ఉంటే ఆ ఏడుపులను చూసి ఇతను సైకో ఆనందాన్ని శాడిదాన్ని పొందుతూ ఉంటాడు. సేమ్ వీళ్ళది కూడా ఇలానే ఉంది ఈరోజు చూస్తూ ఉంటే. ఎందుకంటే ఇంటింటికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పారదర్శకంగా రేషన్ అందిస్తే ఎక్కడో ఒక ఫోటోని తీసుకొని వచ్చి ఆంధ్రజ్యోతిలో మీరు చూడండి, ఆ ఫోటో ఆ ఫోటోలో రోడ్డు మీద కొంతమంది నిలబడి రేషన్ తీసుకుంటున్నారు ఏది బండి దగ్గర. కానీ ఇది ఎక్కడ ఎప్పుడు ఏదైతే కొన్ని గ్రామాల్లో ఆ బండి కూడా వెళ్ళలేనటువంటిది ఉంటుంది.
ఆ బండి కూడా వెళ్ళలేనటువంటి ఉంటుంది. కొన్ని గిరిజన గ్రామాల దగ్గరకు వస్తే అక్కడ ఒకచోట రోడ్డు ఉంటుంది ఆ గ్రామానికి సంబంధించి, మిగిలిన అన్నీ కూడా సైకిల్ సైకిల్ వెళ్ళేటటువంటిది, స్కూటర్ వెళ్ళేటటువంటిది అంత ప్లేసే ఉంటాయి. అలాంటి చోట బండి వెళ్ళలేదు కదా రేషన్ బండి, అక్కడ వాళ్ళ రోడ్డు మీదకి రమ్మని ఇస్తే దాన్ని పెద్ద భూతద్దంలో చూపి ఇలానే మొత్తం రాష్ట్రం అంతా సేవలు అందించారనేటటువంటి ఒక దుష్ప్రచారం చేసి లబ్ధి పొందాలనేటటువంటి వీళ్ళ శాడిజం చూస్తూ ఉంటే ఇంటింటికి పేషన్ ఇంటింటికి పెన్షన్ ఇవ్వటం తప్పంట, ఇంటింటికి రేషన్ ఇవ్వటం తప్పంట, ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్ తీసుకురావడం తప్పంట, గ్రామాల్లో సచివాలయాలు పెట్టడం తప్పంట వీళ్ళ దృష్టిలో, వాలంటీర్లు తీసుకురావడం వీళ్ళ దృష్టిలో తప్పంట, అది భారం అంట. ఏదైతే గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు పెట్టడం తప్పంట, గ్రామాల్లో స్కూళ్ళు బాగు చేయడం తప్పంట, ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం తప్పంట, గ్రామాల్లో ఏదైతే వైద్య ఆరోగ్య కేంద్రాలను తీసుకొని వచ్చి వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ల రూపంలో ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్ని తీసుకురావడం తప్పంట, పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం తప్పంట, అందుకనే ప్రైవేట్ పరం చేస్తున్నాం అంటున్నారు. ఫైబర్ నెట్లో ఉద్యోగస్తులు తీసేసి దాన్ని కూడా ప్రైవేట్ పరం చేసినట్టు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్నటువంటి మీడియా కానీ ఏంటి అసలు మీ ఉద్దేశం ఏంటి? అంటే పేదవాడు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి అడుక్కోవాలి, పేదవాడు అయ్యా దేహి అంట కిలోమీటర్ల మేర నడుచుకుంటూ పథకాల కోసం దేబురించాలనేటటువంటి మీ శాడిజం చూస్తూ ఉంటే ఇది నిజంగా చాలా ప్రమాదకరం, ఇది చాలా తప్పు. దయచేసి ఈ శాడిజాన్ని వదిలేయండి అని చెప్పి మాత్రం హితబోధ చేస్తూ ఉన్నాం వాళ్ళకి. వార్త మావాడే వదిలేయండి, అవినీతి పరులకు నేతల అండ, ప్రాసిక్యూషన్ వద్దంటూ లేఖలు, శాఖాపరమైన విచారణకు సిఫార్సులు, జగన్ జమానాలో తప్పులు చేసిన వారిని కాపాడేందుకు విశ్వ ప్రయత్నాలు, ఉత్తరాది మంత్రి వరుస లేఖలు, మరో మంత్రి ప్రత్యేక కౌంటర్, సిఫార్సు లేఖలు తెచ్చుకుంటేనే పరిష్కరిస్తానంటున్న ఇంకో మంత్రి, వారి బాటలోనే మరికొందరు నేతలు, జగన్ ప్రభుత్వంలో అనేక అక్రమాలు అవినీతికి పాల్పడిన వారిపై కూటమి ప్రభుత్వం విచారణ చేపట్టి చర్యలు తీసుకునేందుకు సన్నద్ధమవుతుంటే కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అక్రమార్కులను కాపాడేందుకు లేఖాస్త్రాలు సంధిస్తున్నారు. వారిపై ఏ చర్యలు తీసుకోకుండా అడ్డుపడుతున్నారు. డిప్యూటీ కలెక్టర్గా ఉన్న అధికారి తహసీల్దార్గా పనిచేసిన కాలంలో అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆదాయానికి మించిన ఆస్తులతో కేసుతో పాటు లెక్కలేనంత డబ్బుతో ఏసీబీకి దొరికిపోయారు. ఆయన ప్రాసిక్యూట్ చేయాల్సిందే అని చెప్పి ఏసీబీ కోరగా వద్దే వద్దంటూ ఓ మంత్రి రంగప్రవేశం చేశారు. శాఖాపరమైనటువంటి చర్యలు విచారణతో సరిపెట్టాలంటూ అధికారికంగానే లేఖ రాశారు. అవినీతి నిరోధ చట్టం ఇతర చట్టాల పరిధిలోని కీలక సెక్షన్ల కింద నేరం నిరూపితమైతే నేరుగా జైలుకే, అదే శాఖాపరమైన విచారణ చేస్తూ తూతు మంత్రంగా చర్యలు. అవినీతి సర్వేయర్కు అండ, మైకుల ముందు భారీ డైలాగులు. ఉత్తరాది చెందిన ఓ మంత్రి ఓ డిప్యూటీ కలెక్టర్ విషయంలో లేఖ రాశారు. ప్రాసిక్యూషన్ వద్దు, శాఖాపరమైన విచారణ చేయండి అని పదే పదే ఒత్తిడి చేశారు. ఈయనే రెవెన్యూలో ఓ మండల స్థాయి అధికారి విషయంలోనూ మరో లేఖ రాశారు. నాకు తెలిసి అచ్చెన్నాయుడు గారేమో, ఎందుకంటే ఉత్తరాది మంత్రిలో ఉన్నారు, విశాఖపట్నంలో ఉంది అనిత గారు, అటు చూస్తే అటు కొండపల్లి శ్రీనివాస్ గారు, అట్లానే అచ్చెన్నాయుడు గారే కదా. మరి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రత్యేక టీంతో సెటిల్మెంట్లు, దేనికైనా చేయి దడపాల్సిందే. కోస్తాకు చెందిన ఎమ్మెల్యే గతంలో మంత్రిగా కూడా పనిచేశారు. తిరుమల దర్శనార్థం లేఖల నుంచి ఏసీబీ కేసులో రక్షణ కోరే సిఫార్సు లేఖల వరకు డబ్బు వసూలు చేస్తారని పేరుంది.
అద్భుతం, ఇది చాలా మంచి ప్రభుత్వం. నూట అరవై నాలుగు మంది కూటమి ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి అరాచకాన్ని మీ బూతు పత్రికలోనే రాశారు. పేర్లు రాయాలి కదా రాధాకృష్ణ గారు. మీరు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే లేకపోయినా ఉన్నదంటగా పేర్లు రాసేవాళ్ళు కదా. మరి ఎవరు ఈ ఉత్తరాది మంత్రి? ఈ ఉత్తరాది మంత్రి ఎవరు అనేది పేరు రాయాలి కదా. ఈ కోస్తాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గతంలో మంత్రిగా కూడా పనిచేశాడు అన్నారు కదా, తిరుమల దర్శనార్థం లేఖలు అని చెప్పి. ఎవరు మరి ఈ కోస్తాకు చెందినటువంటి మంత్రి? అంటే ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే, అంతకుముందు మంత్రిగా చేసిన వాళ్ళు ఎవరు? మరి వీళ్ళందరి పేర్లు రాయాలి కదా. అంటే ఈ కూటమి ప్రభుత్వంలో అవినీతి అధికారులకి అండదండలు అందిస్తున్నారు, అవినీతి అధికారులతో కుమ్మక్కయ్యారనేది ఈ వార్త సారాంశం. ఇది చాలా మంచి ప్రభుత్వం. ఏడాది కాలంలోనే ఈ ఎమ్మెల్యేలు మంత్రులు ఎలా అక్రమార్కులు కొమ్ము కాస్తున్నారో, ఏ విధంగా వాళ్ళతోనే వీళ్ళు పనులు చేయించుకుంటూ ఎలా దోచుకుంటున్నారు అనే దానికి ఇది నిదర్శనం. ఓపెన్గా పేర్లు రాయండి దమ్ముంటే, మళ్ళీ ఈ వార్త రేపు ఉండదు. ఎందుకంటే నాకు తెలిసి వాళ్ళని బెదిరించి బ్లాక్మెయిల్ చేయడానికి వార్త. ఎందుకంటే ఇది మీ ఆల్రెడీ ఆధారాలు ఉన్నాయని చెప్తే ఇప్పుడు రాధాకృష్ణ తీసుకెళ్ళి మళ్ళీ సంచులు ఇవ్వగానే రేపు పొద్దున ఈ వార్త మాయమైపోయింది. ఇట్లాంటి మనం ఎన్ని చూడాల. శానాముదురు సానా సతీష్ ఏమయ్యాడు? రాజ్యసభ సభ్యుడయ్యాడు. ఏమనుందో ఈరోజు వార్త? అంతకుముందు వీళ్ళే రాశారు రాజ్యాంగేతర శక్తి అని. ఇప్పుడేమైంది? సో ఈ వార్త ఎందుకు రాశారో మతలబ్ మీరు తెలుసుకోండి. ఈ మతలబ్ అర్థమైతే అర్థమైపోద్ది. సో ఇది పరిస్థితి. ఈ రాష్ట్రంలో కూటమి ఎమ్మెల్యేలు మంత్రులు అవినీతి అధికారులకు కొమ్ము కాస్తూ వాళ్ళే అవినీతికి పాల్పడుతున్నారనేది ఈ ఈ వార్త ప్రధాన అంశం. అమరావతి నవనగరాల్లో బస్టాండ్లు, డిపోలు, రాయలసీమ, ఉత్తరాంధ్ర, హైదరాబాద్ల వైపు నుంచి బస్సుల కోసం టెర్మినళ్లు, వీటన్నిటికీ నూట అరవై ఐదు ఎకరాలు కోరనున్న ఆర్టీసీ. ఈ తొమ్మిది నగరాల్లో ఒక్కో బస్టాండు, దానికి అనుబంధంగా డిపో. బస్టాండ్కి ఐదు ఎకరాలు, డిపోకి ఐదు ఎకరాలు చొప్పున అవసరం ఉంటుందని ప్రతిపాదిస్తున్నారు. మొత్తం తొమ్మిది బస్టాండ్లు, డిపోలకు కలిగి తొంభై ఎకరాలు కావాలని అంచనా వేశారు. రాజధాని అమరావతికి మున్ముందు ప్రజలు రాకపోకలు పెద్ద ఎత్తున పెరగడంతో పాటు అక్కడ ఓ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ప్రయాణించేందుకు వీలుగా అవసరమైన రవాణా సదుపాయాలు కల్పించడంపై ఏపీఎస్ఆర్టీసీ దృష్టి సారించింది. ఎన్నాళ్ళు ఇంకా ప్రజలను మోసం చేస్తారు? మీరు ఈ రాష్ట్రానికి పట్టిన పేడా చేడా నిజంగా మీరే. ఎందుకంటే అంత దారుణం. తొమ్మిది బస్టాండ్లు కడతారంట అమరావతిలో, తొమ్మిది బస్టాండ్లు. ఎందుకు అంతర్జాతీయ బస్టాండ్ ఒకటే కట్టేస్తే అయిపోయింది కదా ఓ లక్ష ఎకరాల్లో. అంతర్జాతీయ రైల్వే స్టేషన్, అంతర్జాతీయ విమానాశ్రయం, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం, అంతర్జాతీయ సచివాలయం, అంతర్జాతీయ అంతర్జాతీయ అంతర్జాతీయ. ఏంది నస? ఎందుకు ఇంకా ప్రజలను ఇలా మభ్య పెడతా ఉంటారు? మీరు చేసేది ఏం లేదు. ఇక్కడ ఊరక షో పుట్టప్పు సంవత్సరం అయింది, ఇంత షో చేసి అంత అమరావతిలో ఈ కట్టేస్తాం ఈ కట్టేస్తాం, రోజుకో వార్త, ప్రజలు మభ్యపెట్టి. లక్ష ఎకరాలు మూడు పంటలు పండే భూములు, నాణ్యమైన పంటలు, మామూలు పంటలు కాదు, మూడు నాణ్యమైన పంటలు పండేటటువంటి ఆ పచ్చటి భూములను లక్ష ఎకరాలు నాశనం చేసి మూడు నాలుగు లక్షల కోట్లు అప్పులు చేసి ఓ నగరాన్ని నిర్మిస్తాము, నవనగరాలు నిర్మిస్తామంటే ఎక్కడికి పోతున్నాం? ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటి? ఒక్కరికంటే ఒక్కరికి సంక్షేమ పథకాలు అందట్లా, ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. ఉన్న పోర్టులను ప్రైవేట్ పరం చేస్తున్నారు, ఉన్న మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారు, ఫైబర్ నెట్ ప్రైవేటీకరణ అంటున్నారు, ఖనిజాభివృద్ధి సంస్థ ప్రైవేటీకరణ, ఇలా అన్నిటి ప్రైవేట్ వ్యక్తుల చేతులకు అప్పచెప్పేసి ఇక్కడ ఏదో మళ్ళీ అప్పులు తెచ్చి నగరాన్ని కడతా ఉంటే అసలు మైండ్ పనిచేసి మాట్లాడుతున్నారా, లేదంటే మానసిక స్థితి సరిగ్గా లేకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారా? ప్రజలు కూడా ఒకసారి గమనించండి, వీళ్ళు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలు రేపొద్దున రాష్ట్రం మీద ఎంత భారం కాబోతా ఉన్నాయి అనేది ఒకసారి మీరు కూడా దయచేసి గమనించమని కోరుకుంటా ఉన్నా. అన్నదాత సుఖీభవకు చుక్కలే, రైతులను వెంటాడుతున్న వైకాపా పాలనలోని రీసర్వే ఘోరాలని చెప్పి ఓ తప్పుడు వార్తని ఈనాడు, అంటే అన్నదాత సుఖీభవ రైతులకు ఎగ్గొట్టడానికి వీళ్ళు ఓపెన్గానే రాసినటువంటి వార్త. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు భరోసా అని తీసుకొని వచ్చి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి సంవత్సరం రైతులకి మూడు దఫాలుగా అందించడం జరిగింది. దాంట్లోకి రీసర్వేకి సంబంధం పెట్టేసి మరి యాభై నాలుగు లక్షల మంది రైతులకు మేము అందించాం. మరి మీరు ఇప్పుడు పెంచండి ఇంకా రైతుల్ని, కానీ రీసర్వేకు చేయటం వల్ల ఇదంతా జరిగిందని చెప్పి అన్నదాత సుఖీభవకు చిక్కులే అని చెప్పి రేపు అన్నదాత సుఖీభవ ఓ లక్షలాది మంది రైతులకి ఎగ్గొట్టేటటువంటి ప్రయత్నాన్ని ఒక ఆర్గనైజ్డ్గా వీళ్ళు చేస్తూ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీదకి, సారీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంత మీదకి నెట్టేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని అనడానికి ఈ వార్త నిదర్శనం. ఒక ఏడాది రైతు భరోసా అసలు ఇవ్వాలి ఒక్క రూపాయి కూడా, ఇరవై వేలు ఇస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు ఇస్తే వీళ్ళు ఇరవై వేలు, నీకు ఇరవై, నీకు ఇరవై, నీకు ఇరవై, ప్రతి రైతుకి ఇరవై వేలు వీళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానం. ఒక్క రైతుకి ఇవ్వాల ఇరవై వేలు, ఇరవై వేలు కాదు కదా రెండు వేలు కూడా ఇవ్వాల రాష్ట్ర ప్రభుత్వం తరపున. సో కానీ ఇప్పుడు ఈ ఏడాది ఇస్తున్నా అంటున్నారు, ఇస్తానికి కొర్రీలు పెట్టడానికి ఇట్లా నేను మీకు తెలుసు కదా, ఏదైతే పెన్షన్లకు ఎలా తగ్గించేశారో అలానే గ్యాస్ సిలిండర్కి అరవై లక్షల మందికి గ్యాస్ సిలిండర్లు ఎగ్గొట్టారు చూశారు కదా, అరవై లక్షల మందికి. అలా ఎగ్గొట్టేటటువంటి ప్రయత్నంలో భాగంగా అన్నదాత సుఖీభవకు చిక్కులే అని పెట్టి హెడ్డింగ్ పెట్టి మళ్ళీ ఎగ్గొట్టేటటువంటి ప్రయత్నంలో భాగంగా రాసినటువంటి ఒక తప్పుడు వార్త. జూన్ నాలుగున సంక్రాంతి దీపావళి కలబోతగా చేసుకుందాం. ఆ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి. పార్టీ శ్రేణులకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు. జూన్ నాలుగున వాకిళ్లకు రంగు వల్లులతో అలంకరించండి, మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించండి. వైకాపా పీడ విరగడే ఈ రోజుకి ఏడాది పూర్తయిన సందర్భంగా సాయంత్రం ఇళ్ల ముందు దీపాలు వెలిగించి బాణసంచా కాల్చండి. ఈ వేడుకల్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసి విస్తృతంగా డిజిటల్ ప్రచారం చేపట్టండి పవన్ కళ్యాణ్ ఆదివారం ఓ ప్రకటనలో దిశానిర్దేశం చేశారు. సిగ్గుండాలి కదా. మచ్చుమర్రిలో తొమ్మిదేళ్ల బాలికని అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే ఇప్పటి వరకు పదకొండు నెలలైనా శవం దొరకపోతే సంక్రాంతి దీపావళి చేసుకోవాలా పవన్ కళ్యాణ్ గారు? మూడు మూడు రోజులు మన మహానాడు జరుగుతున్న సందర్భంలోనే మూడేళ్ల పసిపాపని అత్యాచారం చేసి హత్య చేస్తే సంక్రాంతి దీపావళి జరుపుకుంటారా మీరు? రోజుకొక అత్యాచారం జరుగుతుంది, రెండు రోజులకు హత్య జరుగుతుంది రాష్ట్రంలో, మనం దీపావళి సంక్రాంతి జరుపుకోవాలా? నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు రాలేదు, నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది వేలు రాలేదు, నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు రాలేదు, నీకు ముప్పై ఆరు వేలు నీకు ముప్పై ఆరు వేలు నీకు ముప్పై ఆరు వేలు రాలేదు, సంక్రాంతి దీపావళి జరుపుకోవాలా? ఏదైతే నీ మూడు సిలిండర్లు ఇస్తానని ఒక సిలిండర్ ఇచ్చి దానికి కూడా ఇంకా డబ్బులు పడకపోతే ఏదైతే సంక్రాంతి దీపావళి జరుపుకోవాలా? ముప్పై లక్షల మంది ఇంకా పెన్షన్ల కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఒక్కటంటే ఒక కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఉన్నటువంటి పెన్షన్లు తీసేస్తే సంక్రాంతి దీపావళి జరుపుకోవాలా? యాభై సంవత్సరాలు దాటిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి పెన్షన్ ఇస్తానన్నారే, దాదాపు ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. కొత్త పెన్షన్లు అప్లై చేసుకున్న వాళ్ళు ఆల్రెడీ అంతకుముందు రెండు లక్షల మంది ఉన్నారు. ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయినాయి. కొత్తగా ఇప్పుడు అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళకి దాదాపుగా మూడు నాలుగు లక్షల మంది ఉన్నారు, వాళ్ళకి పెన్షన్ లేవు. పండగ చేసుకోవాలా? రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లని వాళ్ళు తీసేశారు కదా, పండగ చేసుకోవాలా? ఏదైతే ఫైబర్ నెట్లో నాలుగు వేల మంది తీసేశారు కాబట్టి పండగ చేసుకోవాలా? ఒక్కటంటే ఒక కొత్త ఉద్యోగం లేదు, నిరుద్యోగులు లక్షలాదిగా ఎదురు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ ఇప్పుడు సంక్రాంతి దీపావళి చేసుకోవాలా? అంటే మీరు లేదంటే మీ తమ్ముడు లోకేషో, అంటే పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ తమ్ముడు లోకేషో, లేదంటే మీ దత్త తండ్రి చంద్రబాబు నాయుడు గారు మీకు పండగ వస్తే మీకు సంక్రాంతి దీపావళి దసరా అన్నీ కలిపి సంవత్సరంలో దోచుకోవడానికి మీరు మూడు వందల అరవై ఐదు రోజులు దోచేసుకుని ఉన్నారు కదా, మీరు మాత్రం పండగ చేసుకుంటే రాష్ట్ర ప్రజలందరూ పండగ చేసుకున్నట్టేనా? ఇసుక మాఫియా, మట్టి మాఫియా, ఏదైతే మద్యం మాఫియా, పేకాట మాఫియా, ఇలా విచ్చలవిడిగా ఈరోజు రాష్ట్రంలో పేట్రేగిపోతూ ఉండి ఇంటికి ఇంట్లో నుంచి బయటికి వెళ్తే సేఫ్గా తిరిగి వస్తారన్న గ్యారంటీ లేనటువంటి ప్రజలందరూ సంక్రాంతి దీపావళి చేసుకోవాలా? ఎంత దారుణం, ఎంత దుర్మార్గం. ఐదు కోట్ల మందిని మోసం చేసిన మీ మోసగాళ్ళకి ఆ రోజు వెన్నుపోటు దినం చేస్తాం. జూన్ నాలుగున మీ అందరికీ వెన్నుపోటు దినం చేస్తాం. పండగ కాదు, ప్రజలందరూ మీకు వెన్నుపోటు దినం చేయాలి మీకు ఆ రోజు. ఖచ్చితంగా జూన్ నాలుగున వీళ్ళందరికీ వెన్నుపోటు దినంగా వీళ్ళకి దినం చేయాల్సిన రోజు ఆ రోజు. ఖచ్చితంగా అది చేసి తీరుతామని చెప్పి ఈరోజు ప్రజలు అంటా ఉన్నారు. అది రేపొద్దున జూన్ నాలుగున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వెన్నుపోటు దినం జరగబోతా ఉంది. వీళ్ళకి అప్పటికన్నా కొంత బుద్ధి వచ్చిద్దో లేదో చూద్దాం.